రుణమాఫీ కాలేదని అడగడం కూడా నేరమేనట రుణమాఫీ కోసం ధర్నాకు పోతామంటే రైతులకు నోటీసులు ఇస్తారట రుణమాఫీకి రైతులకు అడ్డం ధర్నాకు పోవద్దని పోలీసు ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ చెప్పిందేమో ప్రజాపాలన చెప్పిందేమో ఇందిరమ్మ రాజ్యం మరి ప్రజాపాలనలో నిరసన చెప్పే హక్కు ఉండదా నువ్వు చేసిన మోదాన్ని ప్రశ్నించే హక్కు ఉండరా నీ దగా తరగాని ఎండగట్టే అవకాశం ప్రజాస్వామ్యంలో ఉండదా అని రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నాయి ప్రజలకు అర్థమైతుంది మాటలు మాత్రమే ఉన్నాయి చేతల్లో కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమైంది అర్థమైతుంది ఆ రోజు మనం ఎల్ఆర్ఎస్ చేస్తే ఎల్ఆర్ఎస్ వద్దు అన్నారు అబ్బా ఎల్ఆర్ఎస్ పెట్టి రైతుల దగ్గర ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తారా అన్నారు ఇప్పుడు ఏమై ముఖ్యమంత్రి ఎల్ఆర్ఎస్ జల్ది కట్టుంది మూడు నెలల పైసలు వసూలు చేయండి పదివేల కోట్లు ప్రజల దగ్గర రక్త మాంసాలు పీల్చి పిప్పి చేసి వసూలు హైకోర్టులో కేసు వేసింది గద్దెళ్ళ కదే ఎల్ఆర్ఎస్ పైసలు వసూలు చేసి వసూలు అంటున్నారు మా అక్క వాళ్ళకి కలిసి అప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు వీళ్ళే అప్పుడు ఏమో కోట్ల కేసులు వేసింది ఇప్పుడు ఏమో పదివేల కోట్లు జల్లీ వసూలు చేయడట్టు ఇవో ఇది కాంగ్రెస్ పార్టీ నైజం ఈ రకంగా ఏం జరుగుతుందో మీరు అందరు కూడా గమనిస్తా ఉన్నారు కార్యకర్తలతో కూడా మనం ఒకటే గ్రామ గ్రామాన టామ్ టామ్ చేయండి ఏంటి పోయి రుణమాఫీ కాని వాళ్ళ వివరాలు సేకరించండి ఆ వివరాలు పల్లా రాజేశ్వర ఇవ్వండి మేమందరం కలిసి చీఫ్ సెక్రటరీకి ఇచ్చి ప్రభుత్వం మేడం వహించి రుణమాఫీ అయిన దాకా మీ పక్షాన పోరాడతాం పెద్ద గ్రామం పెద్దలామం చెల్ల గ్రామంలో రుణమాఫీ కాని రైతులు తొంభై తొమ్మిది మంది రైతులకు కాలేదు అని మా కార్యకర్త వివరాలు తీసుకొచ్చింది ఈ తొంభై తొమ్మిది కానీ ఇంకా ముప్పై ఎన్ని అంటుంది సో ఈ రకంగా అన్ని గ్రామాల్లో మీరు తీసుకురండి ఈ అసెంబ్లీని సమయం ఈ ప్రభుత్వం మెడలు వంచుతాం ఖచ్చితంగా రుణమాఫీ జరిగేటట్టుగా బిఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాడతాయి ఇంకో మోసం జరిగింది మీరు గమనించిందో లేదు జరగాల్సింది నలభై రెండు లక్షలు జరిగింది ఇరవై లక్షలు ఆ ఇరవై లక్షలు కూడా ఏం చేసిరు డిసెంబర్ ఏడో తారీఖు దాకానే మిత్తి కట్టింది నువ్వు డిసెంబర్ ఏడు నాడు ఇస్తాను మోసం చేసి నువ్వు ఆగస్టులో ఇచ్చి ఎనిమిది నెలల మిత్తి రైతులను కట్టుకుంటున్నారు ఎనిమిది నెలల రైతులు మిత్తి కట్టనే బ్యాంకు విలువలు చేసి మళ్ళీ కొత్తగా పైసలు ఇస్తుంది మోసం రేవంత్ రెడ్డి పాపం కాంగ్రెస్ పార్టీ ఎందుకు వడ్డీ కట్టాలి అంటున్నాడు రైతులు ఎందుకు మెట్టి కట్టాలి అని అంటున్నా ఇది పూర్తి రుణమాఫీ అవుతుందా అవుతుంది మీరు కదా తప్పు తొమ్మిది తారీఖు చేస్తా చేయకుండా ఆగస్టు చేయడం ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం కా రేవంత్ రెడ్డి చేసిన తప్పు దానికి రైతులకు ఎందుకు శిక్ష అని నేను అడుగుతా ఉన్నా ఆ వడ్డీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కట్టాలి రేవంత్ రైడ్ ప్రభుత్వమే కట్టే విధంగా కూడా మన ఒత్తిడిని పెంచాలి రైతుల్లో చర్చ పెట్టాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికే కాలాతీతమైంది జై తెలంగాణ